ఆధ్యాత్మిక స్నేహవృక్షం నుండి అందరికీ వందనాలండి. సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతుని విద్య బైబిల్ వాక్యము రోమా రెండవ అధ్యాయము ఒకటి నుంచి పదహారు వచనాలు.
సర్వజనం విద్య బైబిల్ వాక్యము.
కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చు వాటినే తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుష్యుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకొందువని అనుకొందువా? లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి నిత్య జీవమునిచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు. దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును.
ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ వాక్య భాగం మేము వివరించుకొని చుండగా తండ్రి, మీరే మాకు మీ ఆత్మ సహాయం అనుగ్రహించండి, మాకు వినుబుద్ధిని పుట్టించండి తండ్రి. మా జీవితాలకు కావాల్సిన మాటలు మీరే అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రోమపత్రిక రెండో అధ్యాయం మొదటి నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మొదటి వచనంలో, కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే తీర్పు తీర్చు, నీవును అట్టి కార్యములే చేయుచున్నావు కావా? అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు వారినే చేయుచున్న మనుష్యుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకొందువని అనుకొందువా? లేదా దేవుని అనుగ్రహం మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదవా? ఇక్కడ పౌలు గారు అక్కడున్న రోమాలో ఉన్న వారిని చెప్తున్నారు. వాళ్ళందరినీ ఏ విధంగా చెప్తున్నారంటే, అక్కడ అందరూ ఒకరికొకరికి తీర్పు తీర్చుకుంటున్నప్పుడు వాళ్ళందరినీ దేవుని మాటల ద్వారా హెచ్చరిస్తూ ఏం చెప్తున్నారంటే, నువ్వు ఏ విషయంలో తీర్పు తీరుస్తున్నావో ఆ విషయంలో నువ్వు సరిగా లేవు. నీకు నువ్వు ఎదుటి వ్యక్తిని ఏ విధంగా అయితే తీర్పు తీరుస్తున్నావో అలాగే నీకు కూడా తీర్పు తీర్చే దేవుడు ఒకరు ఉన్నారు. నీవు తీర్పు తీర్చుచున్న ప్రతి విషయంలో నీవు కూడా వారిని ఏ విధంగా తీర్పు తీరుస్తున్నావో అదే విధంగా సత్యంలో ఉన్నావా లేదా అని చెప్పేసి ఈయన ప్రశ్నిస్తూ ఉన్నారు. దేవుడు మనకి తీర్పు తీర్చడానికి ఆయన న్యాయపీఠం ముందుకు మనం అందరం కూడా తేబడే రోజు ఒకటి ఉన్నది. దేవుడు అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? దేవుడు ప్రతి దినము కూడా ఆయన రెండు చేతులు చాపి మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోజు కాకపోతే ఈ రోజు, ఈ రోజు కాకపోతే ఈ రోజు వస్తారు అని చెప్పేసి ఆయన మన కొరకు ఎదురు చూస్తూ ఉంటే, మనము దేవుడు క్షమిస్తాడు అని చెప్పి ఆయన దీర్ఘశాంతమును పరీక్షిస్తూ ఆయన గుణలక్షణములు తెలిసిన వారమైనప్పటికీ ఆయన చెంతకి చేరకుండా అనుదినము ఆయనకి వేదన పుట్టించే వారిగా మన క్రియలు ఉంటున్నాయా మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. దేవుని న్యాయమైన తీర్పులు బయలుపరచు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. మనము దేవుని న్యాయపీఠం ఎదుట నిలబడవలసిన వారమై ఉన్నాము. మనం మాట్లాడిన ప్రతి మాట, మనం చేసిన ప్రతి పని దేవుడు లెక్కిస్తూ ఉన్నారు. మన తల వెంట్రుకల్లో కూడా లెక్కింపబడి ఉన్నవి. సో మనం ఈ రోజున ఏం మాట్లాడుతున్నాము, ఎలాంటి క్రియలు చేస్తున్నాము, అది దాని అంతటికి కూడా మనకు ఒక బహుమానం ఉంది. మనం ఉగ్రతని సమకూర్చుకుంటున్నామా, దేవుడిచ్చే బహుమానాన్ని కొరకు ఎదురు చూస్తూ సత్క్రియను ఓపికగా చేస్తున్నామా, మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియ చప్పున క్రియల చప్పున ప్రతిఫలం ఇచ్చును. ఒక మంచి పని చేశారని వాళ్ళకే మంచి ప్రతిఫలం ఇవ్వడం కాదు, కానీ ప్రతి వానికి ఎవరు ఏ క్రియలు చేసినప్పటికీ వారి క్రియలకి సంబంధించిన ప్రతిఫలం ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. సత్క్రియను ఓపికగా చేయొచ్చు మహిమను ఘనతను అక్షయతను వెతుకువారికి నిత్య జీవమునిచ్చును. నీకు నిత్య జీవం అనే బహుమానము కావాలి అంటే గనక ఈ లోకంలో జీవిస్తున్నంత కాలము సత్క్రియను ఓపికగా చేయాలి. మహిమను ఘనతను అక్షయతను వెతకాలి. అలాంటప్పుడే నీకు నిత్య జీవం అనేది బహుమానం వస్తుంది. భేదములు పుట్టించి సత్యానికి లోబడక దుర్నీతికి ఎవరైతే లోబడుతున్నారో వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. ఇక్కడ యూదుడని గ్రీసు దేశస్థుడని ఏ భేదము లేదు, దేవుడికి పక్షపాతము లేదు, దేవుడు అందరినీ సమానంగా చూస్తున్నారు. ఒకవేళ యూదుడైనప్పటికీ లేకపోతే యూదేతరులు అయినప్పటికీ కూడా దేవుడు ఒకే విధంగా ప్రతి మనుష్యుణ్ణి చూస్తూ వారు చేసిన ప్రతి క్రియను లెక్కిస్తూ వాళ్ళకి ప్రతిఫలం ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. ఆయన సత్క్రియ చేసిన వారికి సత్క్రియకు తగిన బహుమానం ఇస్తారు. సత్క్రియలు చేయకుండా దేవునికి లోబడక దుర్నీతికి లోబడే వారికి వాళ్ళకి ఏముందంటే శ్రమ వేదన ఉందంట. ఎవరికైనా సరే వారు చేసిన క్రియలకి ప్రతిఫలం ఉందని వాక్య భాగం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. దేవునికైతే పక్షపాతం లేదు. ధర్మశాస్త్రం లేక పాపం చేసిన వారందరూ కూడా ధర్మశాస్త్రం లేక నశిస్తారు. ధర్మశాస్త్రం కలిగిన వారే పాపం చేసిన వారందరూ కూడా ధర్మశాస్త్రానుసారంగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రం వినివారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు. ఇక్కడ ధర్మశాస్త్రంలో ఉన్న వాక్యాలన్నీ బాగా వింటూ వింటూ అనేక సందర్భాల్లో దేవుని సన్నిధానానికి వెళ్తూ ఆయన వాక్యాలు వింటూ వాటిని నెమరు వేసుకుంటూ అవి బాగా కంటతా పట్టిన వారముగా మనలో చాలామంది ఉంటా ఉన్నాము. కానీ వినే వారంగా లేకపోతే వాక్యాలు చెప్పే వారముగా ఉంటున్నాం, కానీ వాటి ప్రకారం అనుసరించి ప్రవర్తించే వారే మాత్రమే నీతిమంతులుగా దేవుడు తీర్చబ ఎంచుతారంట. అంతేగాని వినేవారిని కానీ దాన్ని కంటతా చెప్పేవారిని కానీ నీతిమంతులుగా దేవుడు తీర్చరు. ధర్మశాస్త్రం వినివారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు. ఈ విషయాన్ని మనం బాగా గ్రహించవలసిన వారమై ఉన్నాం. ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు. ధర్మశాస్త్రము లేని అన్ని జనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు వ్రాయబడినట్టు చూపుచున్నారు. దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఎలాగు జరుగును. ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు ఏంటంటే, ధర్మశాస్త్రము లేని అన్ని జనులు కూడా స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసి వాళ్ళంతటి వాళ్ళే ధర్మశాస్త్రములాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కొంతమంది ధర్మశాస్త్రం తెలుసుండి కూడా ఏమీ తెలియనట్టు, ఏమీ తప్పు చేయనట్టుగా వారి హృదయాల్లో ధర్మశాస్త్రం అంతా వ్రాయబడినట్టు ప్రవర్తిస్తూ ఉన్నారంట. అసలు ధర్మశాస్త్రం తెలిసిన వారిగా ధర్మశాస్త్రానికి లోబడి దాని ప్రకారం ప్రవర్తించవలసిన వారు దాని ప్రకారం ప్రవర్తించక మాకంతా తెలుసని చెప్తూ కూడా తప్పు చేసేవారుగా ఉంటూ ఎదుటివానికి తీర్పు తీరుస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఈ వాక్య భాగం ద్వారా నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, మనము తీర్పు తీర్చే విషయంలో అదే తీర్పు మనకు కూడా వర్తిస్తుందని మనం గుర్తుంచుకోవాల్సిన వారమై ఉన్నాము. ప్రతి మనుషునికి వారు వారు చేసిన క్రియల చప్పున ప్రతిఫలం ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. అది సత్క్రియ చేసినా, దేవుని వాక్యానికి లోబడినా, దేవుని వాక్యానికి లోబడక దుర్నీతికి లోబడినా కూడా దేవుడు వారికి ప్రతిఫలం ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. దేవుని వాక్యానికి లోబడిన వారికి నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మహిమ, ఘనత, సమాధానం ఇస్తారు. అదే దేవుని వాక్యానికి లోబడిన వారికి శ్రమయు వేదనయు ఉంది. దేవునికి పక్షపాతము లేదు, యూదులని లేదు, గ్రీసు దేశస్థులు యూదులు కాని వారని కూడా లేదు. ధర్మశాస్త్రము కలిగిన వారైనప్పటికీ ధర్మశాస్త్రము లేని వారైనప్పటికీ కూడా వారి క్రియల ద్వారా, వారు చేస్తున్న పనుల ద్వారా, వారు ప్రవర్తిస్తున్న విధానం ద్వారా దేవుడు ప్రతి వారికి తీర్పు తీర్చడానికి ఆయన న్యాయపీఠం ఎదుట ఆయన సిద్ధంగా ఉన్నారు. ప్రతి వాని క్రియల ప్రతిఫలము ఆయన వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు మనము దేవుడు మనకిస్తున్న ప్రతి అవకాశాన్ని, దేవుడు మన మారు మనస్సు కోసం ఆయన అనుగ్రహాన్ని మనకి చూపిస్తున్నారు. ఆయన దీర్ఘశాంతాన్ని మనం ఎట్లా కనుపరుస్తున్నారు. దేనికంటే మన హృదయ కాఠిన్యం నుంచి మనం విడుదల పొంది ఆయన్ని అనుసరించే వారముగా మనం ఉండాలని, మనకి మనం తీర్పు తీర్చే వారముగా కాకుండా మనము దేవుని దీర్ఘశాంతమును, దేవుని అనుగ్రహమును పొందిన వారమై మారు మనసు పొందాలని దేవుడు మన ఎడల ఆశ కలిగి ఉన్నారు. ఈ వాక్య భాగం ద్వారా మనమందరము మారు మనసు విషయంలో ఏ విధంగా ఉన్నాము, తీర్పు తీర్చే విషయంలో ఏ విధంగా ఉన్నాము, క్రియలు చేసే విషయంలో ఏ విధంగా ఉన్నాము, ధర్మశాస్త్రాన్ని అనుసరించే విషయంలో ఏ విధంగా ఉన్నాము, మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ మన వ్యక్తిగత జీవితాల్లో ముందుకెళ్ళాలని మీ అందరికీ కూడా నేను దేవుని ప్రేమతో మనవి చేస్తున్నాను. వాక్యం తెలిసిన వారమైనప్పటికీ కూడా వాక్యాన్ని మన జీవితంలో కనుపరిచే వారిగా మన క్రియలు ఉండాలి. మనం చేసే ప్రతి క్రియ కూడా లెక్కింపబడుతుంది. ప్రతి క్రియకు బహుమానం అనేది దేవుని యొద్ద ఉన్నది. మనము మనుషుల ఎదుట సత్క్రియ చేసేవారముగా కాకుండా ప్రతినిత్యము మనల్ని చూస్తున్న దేవుడు, మనం ఏ స్థలంలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఏ కార్యం చేస్తున్నా, ఏ మాట మాట్లాడినా దేవుడు మనల్ని చూస్తున్నారు, ఆయన మనల్ని గమనిస్తున్నారని గుర్తెరిగి దేవుడు నాకు వరకు బహుమానాన్ని సిద్ధపరుస్తున్నారని మనం గ్రహించిన వారమై మనం చేసే పనులు ఉండాలని నేను మీ అందరికీ వాక్య భాగం ద్వారా తెలియజేస్తున్నాను. ఈ మాటలన్నీ మనందరి వెనుకల్లో దేవుడు ఫలింపచేయును గాక. ఆమేన్. దేవుని కృప, సమాధానం, ఆయన కాపుదల మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉండును గాక. ఆమేన్. ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలండి.